అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
నేటి కాలం యువత అభిరుచులు మారాయి. పెళ్లి అంటే అలా ఇలా కాదు, అబ్బా వాడి పెళ్లి ఏం జరిగిందిరా అంటూ నలుగురు గొప్పగా చెప్పుకునేలా చేసుకోవాలని ముందే ప్లాన్లు వేసుకుంటున్నారు. ఇందుకోసం భారీగా ఖర్చు కూడా చేస్తున్నారు. పైగా ఈ మధ్య పెళ్లికి ముందే ప్రీ వెడ్డింగ్ షూట్ అనేది బాగా ట్రెండ్ అవుతోంది. చాలా మంది యువత ఇలా ప్రీ వెడ్డింగ్ షూట్ కు ప్లాన్ చేసుకుంటున్నారు. అచ్చం ఇలాగే పెళ్లికి ముందే ప్రీ వెడ్డింగ్ షూట్ ప్లాన్ చేసుకుంది ఓ జంట. షూట్ జరుగుతూ ఉండగా ఊహించని ఘటన చోటు చేసుకుంది. ఇలా జరగటంతో వీరి తల ప్రాణం తోకకొచ్చినట్లయింది. ఇంతకు వీరి ప్రీ వెడ్డింగ్ షూట్ లో ఏం జరిగిందంటే, ప్రీ వెడ్డింగ్ షూట్ ఈ ట్రెండ్ ఇప్పుడు దేశవ్యాప్తంగా నడుస్తోంది. పెళ్లి చేసుకోబోయే యువత ఖచ్చితంగా ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకోవాలని అనుకుంటున్నారు. దానికి ఖర్చు భారీగా అయినప్పటికీ ఏ మాత్రం వెనకడుగు వేయటం లేదు. ఇలాగే ప్రీ వెడ్డింగ్ షూట్ కోసం రిషికేష్ వెళ్ళింది ఈ జంట. గంగా నది మధ్యలో ఫోటోషూట్ జరుగుతూ ఉండగా ఊహించని ఘటన చోటు చేసుకుంది. ఉన్నట్టుండి ఇలా జరగడంతో ఈ జంట ఒక్కసారిగా షాక్కి గురైంది. దెబ్బకు దేవుడు గుర్తొచ్చినంత పనైంది. త్వరలో పెళ్లి చేసుకోబోయే ఓ జంట ఇటీవల ప్రీ వెడ్డింగ్ షూట్ కోసం రిషికేష్ వెళ్ళింది. అక్కడ గంగానది మధ్యలో ఉన్న అందమైన లొకేషన్లో ఈ జంటను ఫోటోగ్రాఫర్లు ఫోటోషూట్ చేస్తూ ఉన్నారు. ఇదే సమయంలో ప్రమాదవశాత్తు ఈ జంట ఆ నదిలో చిక్కుకుపోయింది. ఆ సమయంలో వారికి అక్కడి నుంచి ఎలా బయటపడాలో తెలియక హెల్ప్ మీ అంటూ అరుపులు కేకలు వేశారు. వెంటనే అప్రమత్తమైన ఫోటోగ్రాఫర్స్ అక్కడ ఎస్డీఆర్ఎఫ్ బృందానికి సమాచారం అందించారు. వెంటనే చేరుకున్న ఆ బృందం నదిలో చిక్కుకున్న ఆ జంటను రక్షించి వారిని బయటకు తీసుకొచ్చారు. అయితే ఇదంతా గమనించిన కొందరు వ్యక్తులు సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నారు. ఇదే వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో క్షణాల్లో వైరల్గా మారింది. ఈ వీడియోను చూసిన కొందరు నెటిజన్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కలా కామెంట్స్ చేస్తున్నారు. ప్రీ వెడ్డింగ్ షూట్ కోసం ఇన్ని తిప్పలు అవసరమా అని కొందరు అంటుంటే, చావును కోరి తెచ్చుకోవటం అంటే ఇదేనేమో అంటూ మరికొందరు కామెంట్స్ చేశారు. మరో విషయం ఏంటంటే, ఇక్కడ ఫోటోషూట్ చేయటం నిషేధం అయినప్పటికీ ఈ జంట అక్కడ ప్లాన్ చేసుకున్నారట. పెళ్లికి ముందు ఫోటోషూట్ చేసుకోవటంలో తప్పులేదు, కానీ ప్రమాదం జరుగుతుందని తెలిసి కూడా ఇలా చేస్తే ఇబ్బందుల్లో పడి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దు. ఒకవేళ ప్రీ వెడ్డింగ్ ప్లాన్ చేసుకుంటే ఇలాంటి ప్రదేశంలో చేసుకుని ఇబ్బందులు పడే బదులు ఎవరూ లేని ప్రదేశంలో చేసుకోవడం అనేది ఎంతో మంచిది. చూశారుగా, అక్కడ నిషేధం అని తెలిసి కూడా ఈ జంట ప్రీ వెడ్డింగ్ షూట్కు ప్లాన్ చేసుకున్నారు. చివరికి ప్రమాదానికి గురై అదృష్టం బాగుండి ప్రాణాలతో బయటపడ్డారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.